సాధారణంగా పరిశ్రమల శాఖ కార్యకలాపాలు, పరిశ్రమల స్థాపన, పెట్టుబడుల ఆకర్షణ, రాయితీలు, భూముల కేటాయింపులు, టీజీఐఐసీ తదితర వ్యవహారాలు పరిశ్రమల శాఖ ముఖ్య కార్యదర్శి ఆధీనంలో ఉంటాయి. అయితే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర పరిశ్రమల శాఖ ఇప్పుడు ఇద్దరు బాస్ల మధ్య నలుగుతుందని చెప్పుకుంటున్నారు. ఒకరు పరిశ్రమల శాఖలో కూర్చుని అజమాయిషీ చేస్తుంటే మరొకరు సీఎంఓలో ఉండి పెత్తనం చెలాయిస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. కంపెనీల వ్యవహారాలు, పెట్టుబడులకు సంబంధించిన మెయిల్స్, ఇతర సమాచారమంతా సీఎంఓలో కూర్చున్న అధికారికి వెళ్తున్నాయని, ఆయన వాటిని చూసి అక్కడే నిర్ణయాలు తీసుకుని కేవలం చట్టబద్ధమైన సంతకాల కోసం పరిశ్రమల శాఖ ముఖ్య అధికారికి పంపుతున్నట్టు సచివాలయంలో చర్చ జరుగుతుంది. ఈ విధానాన్ని పరిశ్రమల శాఖ ముఖ్య అధికారి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్లు తెలిసింది. అయితే ఆయనకు ముఖ్యనేత అండదండలు ఉండడంతో గట్టిగా ఎదిరించలేకపోతున్నారని సమాచారం. సీటు వెనుక నుంచి ఆయన డ్రైవింగ్ చేస్తుంటే తాను రబ్బర్ స్టాంపుగా మారానని ఆ ముఖ్య అధికారి తన సన్నిహితుల వద్దే ఆవేదన చెందారట. తాజాగా హిల్ట్ పాలసీతో వీరిద్దరి మధ్య ప్రచ్ఛన్న యుద్ధం ముగిసి నేరుగా తలపడి ఒకరిపై ఒకరు తీవ్ర ఆరోపణలు చేసుకునే స్థాయికి చేరిందని చెప్పుకుంటున్నారు. ఈ ఇద్దరి మధ్య వివాదం మొత్తం కుంభకోణాన్ని బయటపెట్టిందన్న చర్చ జరుగుతోంది. పరిశ్రమల శాఖలో ఏండ్ల తరబడి చక్రం తిప్పిన సీఎంఓ అధికారి సర్వస్వం తానే హిల్ట్ పాలసీ రూపొందించినట్టు ప్రచారం జరుగుతుంది. టీజీఐఐసీ ఉన్నతాధికారులను నేరుగా తన కార్యాలయానికి పిలిపించుకొని వివరాలు తీసుకున్నారట. కనీసం సంబంధిత నిపుణులను కూడా సంప్రదించకుండా, సమీక్ష నిర్వహించకుండా ఉజ్జాయింపు అంచనాలు, కాకి లెక్కలు వేసుకున్నట్టు తెలిసింది. దీనికి అనుగుణంగా ఔటర్ రింగ్ రోడ్ లోపల సమీప ప్రాంతాల్లోని తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు పాయింట్ ఐదు మూడు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఇరవై రెండు పారిశ్రామిక వాడల్లోని నాలుగు వేల ఏడు వందల నలభై పాయింట్ ఒకటి నాలుగు ఎకరాల భూమిని ఇతర అవసరాలకు వినియోగించేలా టీజీఐఐసీ నుంచి లేఖ రాయించారని, దాని ఆధారంగా హిల్డ్ పాలసీ డ్రాఫ్ట్ను రూపొందించారని అత్యంత విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. కానీ మంత్రులకు సమర్పించిన మెమొరాండంలో మాత్రం పురపాలక శాఖ, హెచ్ఎండిఏ, రెవెన్యూ శాఖ, ఆర్థిక శాఖ, పరిశ్రమల శాఖ, టీజీఐఐసీ వంటి కీలక విభాగాలతో విస్తృతమైన సంప్రదింపులు జరిపిన తర్వాతే ఈ పాలసీని రూపొందించినట్టు పేర్కొన్నారట. రెండు వేల ఇరవై రెండు జూన్ ఇరవై ఐదు, రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి రెండు, రెండు వేల ఇరవై ఐదులో సెప్టెంబర్ పదహారున వనరుల సమీకరణ ఉపసంఘం సమావేశమై పాలసీ ప్రతిపాదనల మీద పూర్తిగా చర్చించి ఏకగ్రీవంగా సిఫార్సు చేసినట్టు డ్రాఫ్టులో పొందుపరిచారట. దీనిపై సంతకం చేసి అనుగుణంగా ఉత్తర్వులు విడుదల చేయాలని పరిశ్రమల శాఖ ముఖ్య అధికారికి పంపించినట్టు సమాచారం. అయితే ఇందులో సమావేశం మినిట్స్ అంశాలనే ప్రస్తావించలేదని విశ్వసనీయంగా తెలిసింది. ఇది ముఖ్యనేతకు అత్యంత ముఖ్యమైన ప్రాజెక్టని, డ్రాఫ్ట్ కాపీని యథాతథంగా ఆమోదించాలని మాత్రమే ఆదేశాలు జారీ చేసినట్టు సమాచారం. నా భవిష్యత్తును ఫనంగా పెట్టలేను. డ్రాఫ్ట్ కాపీని చూసి పరిశ్రమల శాఖ ముఖ్య అధికారికి కంగుతిన్నట్టు సమాచారం. పలు విభాగాల ఉన్నతాధికారులతో చర్చించామని, మూడుసార్లు సబ్ కమిటీ భేటీలు జరిగాయని, అందరూ ఏకగ్రీవంగా ఆమోదించారని డ్రాఫ్ట్లో పేర్కొన్నారని, అయితే ఇప్పటివరకు పరిశ్రమల శాఖ తరపున నన్ను ఒక్క మీటింగ్కు కూడా పిలవలేదు కదా అని ప్రశ్నించినట్టు సమాచారం. జరగని అంశాలను జరిగినట్టు చూపించి అధికారిక ఉత్తర్వులు ఇవ్వడం రాజ్యాంగ విరుద్ధమని, ఇవి న్యాయ విచారణకు నిలవవని ముఖ్య అధికారి అభ్యంతరం వ్యక్తం చేసినట్టు సమాచారం. అడ్డగోలుగా జీవోలు విడుదల చేస్తే న్యాయస్థానాల ముందు తాను చేతులు కట్టుకొని నిలబడే పరిస్థితి వస్తుందని సీఎంవోలోని అధికారి ఘాటుగా లేఖ రాశారని తెలిసింది. వనరుల సమీకరణ ఉప కమిటీతో తాను ఒక్కసారి కూడా సమావేశం కాలేదని, భూములతో భాగస్వామ్యమున్న హెచ్ఎండిఏ, పురపాలక, రెవెన్యూ శాఖలను సంప్రదించకుండా జీవోలు ఇవ్వడమంటే తన భవిష్యత్తును పణంగా పెట్టుకోవడమే అని పేర్కొన్నట్టు సమాచారం. లేఖను కూడా ఆయన సీఎస్కు కూడా పంపినట్టు సచివాలయ వర్గాల్లో చర్చ నడుస్తోంది. ఈ అభ్యంతరాలను సీఎంఓ అధికారి ముఖ్యనేత దృష్టికి తీసుకెళ్లినట్టు తెలిసింది. దీంతో ముఖ్యనేత కల్పించుకొని పరిశ్రమల శాఖలోని ముఖ్య అధికారికి ఫోన్ చేసి అభ్యంతరాలు పక్కన పెట్టి ఉత్తర్వులు జారీ చేయాలని ఒత్తిడి చేసినట్టు తెలిసింది. ముఖ్యనేత ఒత్తిడితో పరిశ్రమల శాఖ అధికారి తప్పనిసరి పరిస్థితుల్లో జీవో రూపొందించినట్టు సచివాలయ వర్గాలు చెబుతున్నాయి. అయితే ఈ క్రమంలో కొంత జాగ్రత్త పడ్డట్టు సమాచారం. వనరుల సమీకరణ సబ్ కమిటీ ప్రస్తావన లేకుండా కేవలం టీజీఐఐసీ సూచనల మేరకే హిల్ట్ పాలసీ రూపకల్పన జరిగినట్టు జీవోలో పొందుపరిచారని సమాచారం. ఈ ఒక్క పదమే ప్రభుత్వ పెద్దలు చేసిన ఐదు లక్షల కోట్ల అవినీతి స్కెచ్ను బయట పెట్టేలా చేసిందని అటు రాజకీయ, ఇటు పారిశ్రామిక వర్గాల్లో చర్చ నడుస్తోంది.